కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
ఎగ్లాస్పూర్ గ్రామంలో ఘనంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని ఎగ్లాస్పూర్ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం రోజున స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా కనుల పండగగా నిర్వహించారు. అంతకుముందు స్వామివారికి ఎదుర్కోలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, ఆలయ ధర్మకర్తలు జగదీష్ చందర్రావు, వేముకంటి మురళి, మనోహర్ రావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గ్రామ ప్రజల సహకారంతో ఉత్సవాలు జరుపుకుంటామని అన్నారు. స్వామివారి దీవెనలు, కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో అర్చకులు చక్రపాణి వెంకటాచార్యులు, చక్రపాణి లక్ష్మీ నరహరిచార్యులు జగ్గయ్య, చక్రపాణి శ్రీనివాసాచార్యులు, చక్రపాణి రవీంద్రాచార్యులు, మాజీ సర్పంచ్ కొత్త రాజిరెడ్డి, సింగిల్ విండో చైర్మన్ కొత్త Tirupati Reddy, Vennampalli single window vice chairman Gundeti Srinivas, Karobar Srinivas, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నగర్ జిల్లా సైదాపూర్ మండలం ఎగ్లాస్పూర్ గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవంలో భాగంగా ఈ రోజు నాడు మధ్యాహ్నము 11:45 అభిజిత్ లగ్న ముహూర్తంన శ్రీ అలివేల్మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవపేతంగా ఈ యొక్క అర్చకులము మరియు గ్రామంలో ఉన్న పౌరులు, పురజనులు మరియు ధర్మకర్తలు, పెద్దలు, సర్పంచి మొదలైన వారందరూ కూడా ఎంతో చక్కగా ఈ యొక్క కళ్యాణాన్ని నిర్వర్తించారు. అలాగనే అందులో భాగంగా ఊరిలో కూడా స్వామివారి యొక్క మహాప్రసాదంగా అన్నదాన కార్యక్రమం అత్యంత వైభవపేతంగా కూడా నిర్వర్తించడం జరిగింది. మరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఈ దేవస్థానము ఇప్పటికీ 99 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. వచ్చే సంవత్సరము 100 సంవత్సరాలు పూర్తి అవుతుంది. కావున మరి అత్యంత వైభవోపేతంగా ప్రతి సంవత్సరం దానికంటే 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ఎంతో వైభవంగా జరిపించాలని కరీంనగర్ జిల్లా వాసులు అలాగే సైదాపూర్ మండల వాసులైనటువంటి ఎగ్లాస్పూర్ గ్రామ ప్రజలకు మరియు ఈ మండల ప్రాంతంలోని అందరినీ కూడా ఈ సందర్భంగా వేడుకోవడం జరుగుతుంది. ఆ స్వామివారి అనుగ్రహము అందరికీ కలగాలని కోరుకుంటూ ఆలయ అర్చకునిగా సర్వే జనా సుఖినో భవంతు.
శోభకృతనామ సంవత్సరము చాలా శోభాయమానంగా గడిస్తుంది మా ఊర్లో. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు శ్రీ నీల గోదాదేవి శ్రీదేవి వెంకటేశ్వర కళ్యాణము మా అర్చక బృందంలో పెద్దవాడైనటువంటి వెంకటాచార్యులు వాళ్ళ బ్రదర్స్ కలిసి మరియు ధర్మకర్తలైన నేను, మా అన్నయ్య, మీ అందరం కలిసి సర్పంచ్ గారి సహకారంతో, తర్వాత ఎంపీటీసీ సహకారంతో, సొసైటీ వైస్ ప్రెసిడెంట్ సహకారంతో, మార్కండేయ కమిటీ వాళ్ళు, నాయి బ్రాహ్మణులు, మిగతా గ్రామస్తులు, భక్తులు, మీ ప్రెస్ వాళ్ళు అందరి సహకారంతో అత్యద్భుతంగా, అత్యంత కమనీయంగా, కనువిందుగా చేశాము. ఇది 99 మా తాత మురళీధరరావు గారు ఈ యొక్క గుడిని నిర్మించి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి అప్పటి నుంచి ఇప్పటికీ మా అందరి సహకారం, ఒకరికొకరు పరస్పర సహకారం ఈ అర్చకుల మధ్య, మా మధ్య, గ్రామ ప్రజల మధ్య ఉండడం వల్ల ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఈ చుట్టుపక్కల వెంకటేశ్వర స్వామి దేవస్థానాలు చాలా తక్కువ. నవాబ్పేటలో ఉంది, ఇక్కడ ఉంది. ఈ మధ్యనైనా కానీ ఇంత పురాతనమైనటువంటి దేవాలయాలు ఎక్కడా లేవు. వచ్చే సంవత్సరము మా అన్నయ్య గారు చెప్పినట్టు 100వ సంవత్సరానికి ఇప్పటి నుంచే ప్లాన్స్ వేస్తూ చాలా బాగా చేయాలి. భక్తి తత్పరత ఎక్కువ ఉండాలి. ఎక్కువ ముఖ్యంగా ప్రాశస్తము, ప్రాచుర్యము అన్నిటికీ కూడా సమపాళ్లలో మేము ఇస్తూ తర్వాత అందరూ సర్వే జన సుఖినో భవంతు అని చెప్పి అందరికీ ఆ భగవంతుని కరుణ, కృప, కటాక్షాలు ఉండాలని కోరుతూ.